మే 8. క్రైస్తవులముగా మనం నిత్యత్వం కోసం జీవించాలి, కేవలం ప్రస్తుతం కోసం కాదు. వాస్తవానికి వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకోవడం ఈనాడు మన క్రైస్తవ జీవితాలను అర్థవంతం చేస్తుంది. ఇది ఇద్దరు రైతుల కథను జ్ఞప్తికి తెస్తుంది. ఒకరు విశ్వాసి, మరొకరు నాస్తికుడు. కోతకాలం వచ్చినప్పుడు ఆ నాస్తికుడు విశ్వాసం గల తన పొరుగువానిని ఎత్తిపొడిచాడు, ఎందుకంటే దేవుడు అతన్ని మరీ అధికంగా ఆశీర్వదించినట్టు కనబడలేదు. ఆ నాస్తికుని కుటుంబం జబ్బుపడలేదు, అతని చేనులు విస్తారంగా పండాయి, అతనికి చాలా డబ్బు రావడం నిశ్చయంగా ఉండింది. "నువ్వు దేవుణ్ణి నమ్మి క్రైస్తవునిగా ఉండడం లాభదాయకం అన్నావనుకుంటా" అన్నాడు ఆ నాస్తికుడు. "అవును, అది లాభదాయకమే" అంటూ బదులిస్తూ ఆ క్రైస్తవుడు, "కానీ దేవుడు తన ప్రజలకు అన్నిసార్లు సెప్టెంబర్లోనే చెల్లించడు" అన్నాడు. ఎటువంటి భవిష్యత్తు ఓ అవిశ్వాసి ఎదుర్కొంటాడు? పౌలు దానిని వివరించడానికి నాటకీయమైన మాటలు ఉపయోగించాడు: శ్రమలు, ప్రతీకారం, మండే జ్వాలలు, శిక్ష మరియు నిత్య నాశనం. క్రీస్తుని తిరస్కరించే లోకం దేవుని ప్రజలకు ఏమిచ్చిందో సరిగ్గా అదే దేవుని నుండి అది అందుకోనున్నది. దేవుడు పరిహారం చేసేటప్పుడు ఆయన ఏ రకానికి ఆ రకమే చెల్లిస్తాడు, ఎందుకంటే మానవ చరిత్రలో ఒక పరిహార నియమం పనిచేస్తుంది. దేవుడు వాగ్దానం చేస్తాడు: "ఇదిగో, మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. ప్రకటన 2:10. పరిశీలించండి. లూకా 6:22, 23 వచనాలు, 35వ వచనము, అలాగే 16వ అధ్యాయము 10, 12 వచనాలు, రోమా పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 11 వరకు, తెస్సలోనికయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 3 నుండి 12 వరకు, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం, ప్రకటన 22వ అధ్యాయము 12వ వచనం.
చేయాల్సిన పని: ఓ మంచి నిఘంటువులో నమ్మకమైన అనే పదానికి అర్థం చూడండి. మీరు దేవునికి మరింత నమ్మకంగా ఎలా ఉండగలరో యోచించండి. నమ్మకత్వం విషయంలో మరియు నిత్యత్వ విలువలను దృష్టిలో ఉంచుకొని జీవించే విషయంలో మీకేమైనా సమస్య ఉంటే దాని గురించి ఆయనతో మాట్లాడండి. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.